మనతో పాటు మనోహరి గ్రామది ట్రస్ట్ వ్యవస్థాపకురాలు ఉన్నారు. విదేశాల్లో సాగు, తాగునీరు వనరుల భద్రత పరిరక్షణపై అధ్యయనం చేశారు. ఈమె కాలిఫోర్నియా యూనివర్సిటీలో పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక శిక్షణ కూడా తీసుకున్నారు. మరి ఆమెతో మాట్లాడి చెరువు గుండె చెరువు అవుతున్న దృశ్యాలు, ఫ్యూచర్లో ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది అనే దానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనోహరి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చాలా రకాల అంశాలు మనం చూస్తూ ఉన్నాం, ప్రత్యేకించి చెరువులన్నీ కూడా కబ్జాలకు గురవుతున్న పరిస్థితులు. సో ఇవి ఫ్యూచర్లో ఎటువంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది? మీరు చేస్తున్న అబ్జర్వేషన్ ఇన్ని సంవత్సరాలలో ఏ విధంగా ఉండింది?
ముందుగా hmtv వారికి ధన్యవాదాలండి. అతి ముఖ్య అంశం మీద ప్రస్తుతం ఉన్న కంటెంపరీ ఇష్యూస్లో ముఖ్యమైన అంశాన్ని మీరు టేకప్ చేసినందుకు, ప్రజలకు అవగాహన కలిగిస్తున్నందుకు. మనం నగరాల్లో ఉన్న చెరువుల కన్నా కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ వారి మార్చ్ 2023లో రిలీజ్ అయిన వాటర్ బాడీ సెన్సస్ గణనలో చూస్తే 97% పైగా దేశంలో జలశక్తి వనరులు, నీటి వనరులు గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయని చెప్పి ఆ నివేదిక తెలియచేయడం జరిగింది. సో ఈ విధంగా చూస్తే ఆ సాగునీటి, తాగునీటి అవసరాలకే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న చెరువులు వేల ఎన్నో లక్షల కోట్ల జీవరాశులకి ఆహారంగా, ఆవాసంగా, అలాగే వరదను నియంత్రించడంలో ఇప్పుడు మనం ఏదైతే క్లైమేట్ చేంజ్ క్రైసిస్ని, వాతావరణ మార్పుల్ని వాటిని మిటిగేట్ చేయటంలో కూడా అవి ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. కానీ భారతదేశంలో 18% జనాభా మన దేశంలో ఉంటే కేవలం 4% నీటి వనరులు మాత్రమే మనం పొంది ఉన్నాము. అందులో 80%కి పైగా మనం వ్యవసాయ రంగంలోనే వినియోగిస్తున్నాం. కానీ నేడు గ్రామాల్లో పరిస్థితి చూసామంటే, ఇంతకుముందు మీరు ఏదైతే గోదావరి జిల్లాలో చూసారో, గోదావరి కృష్ణా జిల్లాలకు టెయిల్ ఎండ్ గ్రామంగా ఉన్న కొవ్వలి అనే గ్రామం నుంచి నా నేటివ్ ఏదైతే ఉందో అక్కడ మేము ఏదైతే 304 ఎకరాల 7 సెంట్ల చెరువు, పెద్ద చెరువు పూర్తిగా ఒక్క సెంటు భూమి కూడా ఆడంగల్లో లేకుండా కనుమరుగైపోయిందో దాన్ని మనం హైకోర్టులో పిటిషన్ కూడా వేసి లాస్ట్ ఇయర్ నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాము. సో ఈ విధంగా అక్కడ పరిస్థితిని చూసామంటే మీరు చెప్తున్నట్టు రికార్డులో మాత్రమే అవి చెరువులుగా ఉన్నాయి, కానీ కింద క్షేత్రస్థాయిలో పూర్తిగా అవకాశవాదుల గుప్పెట్లోకి వెళ్ళిపోయాయి. మనం ఇప్పుడు చూసామంటే అసలు ఎప్పుడూ లేని విధంగా అతి తీవ్ర మంచినీటి సంక్షోభంలో మన దేశం, మన రాష్ట్రం ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మన చెరువుని ఈ విధంగా కబ్జా కోరల్లో వదిలేసామంటే మనకు భవిష్యత్తు అనేది పూర్తిగా అంధకారంలో ఉంది. సో జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక పంచాయతీ కార్యదర్శి వరకు కూడా రాజకీయ ఒత్తిళ్లకి లొంగి జలవనరుల ఆక్రమణ విషయాల్లో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతున్నారు. ఎందుకంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కులరంగులు పూసుకుని లేకపోతే అవకాశం తీసుకుని పూర్తిగా వాళ్ళ గుప్పెట్లోకి తీసుకుంటున్నారు. సో నేను అబ్జర్వ్ చేసింది చాలా గ్రామాల్లో ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ ఏదైతే బలహీనపడుతూ వస్తున్నాయో కుల రాజకీయాల ప్రభావం ఎక్కువ అవుతూ ఉందో, మన చాలా గ్రామాల్లో చెరువులకి కుల రంగులు పూయటం, ఏ కార్యకర్తలు వస్తే ఆ కార్యకర్తలు గుప్పెట్లోకి అవకాశాన్ని తీసుకోవటం, వాటిపైన పెత్తనాలు చేయటం, పూర్తిగా పంచాయతీలకు ఆదాయ వనరులు ఏదైతే ఆర్థిక సంపద కలిగిన ఇంత విలువైన గ్రామీణ చెరువుల్ని అవకాశవాదులు గుప్పెట్లోకి వెళ్ళిపోతుంటే పంచాయతీలకి ఎలాంటి ఆదాయం లేక కనీస అవసరాలు, కనీస పారిశుద్ధ్య నిర్వహణ, తాగునీటి చెరువుల నిర్వహణ, ప్రజా ఆరోగ్య నిర్వహణ కూడా చెయ్యలేని దీనస్థితికి పంచాయతీలు దిగజారిపోయాయి. సో అసలు పారదర్శకత అనేది లేదు. చెరువులు ఏ విధంగా లీజులకి ఇస్తున్నారు, అవి ఎంత ఆదాయం వస్తున్నాయి, పంచాయతీకి ఎంత ఇస్తున్నారు, పర్యావరణ సంరక్షణ చట్టాలకు అనుగుణంగా అవి నిర్వహించబడుతున్నాయా? ఎందుకంటే మనం ఒక చెరువుని, వరి పొలాన్ని ఆక్వా ట్యాంక్ కన్వర్ట్ చేయడానికి ఎన్నో జీవోలు, ఎన్నో నిబంధనలతో కేవలం నీటి ముప్పుకి గురైనవి, సెలినిటీ శాతం ఎక్కువ ఉన్నవి, అలాంటి ఫాలో ల్యాండ్స్ లాంటివి మాత్రమే కన్వర్ట్ చేయడానికి అనుమతులు ఇస్తుంటే ఒక పంచాయతీ పరిధిలో ఉన్న మంచి నీటి చెరువుని ఏ విధంగా ఆక్వా ట్యాంక్స్గా మార్చేస్తున్నారు? సో మనం 1970 to 2020 ఏదైతే WWF ప్రముఖ అంతర్జాతీయ సంస్థ ఈ 50 ఏళ్లలో ఫ్రెష్ వాటర్ బాడీస్లో 83% జల బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అంతరించిపోయినట్టు చెప్తుంది. సో ఈ విధంగా పంచాయతీ చెరువుల్లో కూడా ఒక జీవి అనేది వాళ్ళు పెంచే చేప తప్ప ఒక కప్ప, నత్త, తాబేలు అనేది కూడా పెరగడానికి ఆస్కారం లేకుండా పూర్తిగా వాటిని తొలగించి ఆక్వా ట్యాంకులుగా మారుస్తున్నారు. సో పర్యావరణ సమతుల్యతకు జీవ వైవిధ్య సంరక్షణ అనేది, ఆహార గొలుసు అనేది చాలా ప్రాముఖ్యత ఉంది. సో వాటి సంరక్షణతోనే మనము మన సంరక్షణ ఉంటుంది. సో ఇప్పుడు చూసామంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు ఒక ఊరు కొవ్వలి లాంటి నేను నివసించే ప్రాంతం చూస్తే 11 చెరువులు ఉన్నాయి. తాగునీటి చెరువులు 3 తీసేస్తే మిగతా చెరువులన్నీ కూడా కుల రంగులు పూసుకుని కొన్ని అవకాశవాదుల గుప్పెట్లో ఉన్నాయి. ఈ విధంగా చెరువులు వినాశనం అవుతూ ఉండటం వల్ల మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు రాష్ట్రంలో వారు చెప్తున్న 41,731 చెరువులు ఏదైతే వారు 25 లక్షల ఎకరాలకు పైగా ఆయకట్టుకు నీరు అందించాలో, ఈ విధంగా గ్రామాల్లో ఉన్న చెరువుల్నే ప్రధాన వనరులుగా అవి వాటికి సాగునీటిని అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చెరువులు ఈ విధంగా ఆక్రమణలకు గురి అవటం వల్ల వాటికి నీరు అందించలేక గ్యాప్ ఆయకట్టు కూడా పెరుగుతూ వస్తుంది. సో నీటి నాణ్యత సూచికలో 122 దేశాల్లో మన దేశం 120వ స్థానంలో ఉంది. సో కాంపోజిట్ మేనేజ్మెంట్ ఇండెక్స్ వాళ్ళు ఇచ్చిన నివేదికలో భూగర్భ జలాలు చాలా అతి దారుణంగా పడిపోయాయి. సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు చెప్పిన రిపోర్ట్లో 1951లో అప్పుడు Per capita water 5000 cubic meters వరకు ఉంటే అప్పుడున్న జనాభాకి నీటి లభ్యత ఇప్పుడు 1500 క్యూబిక్ మీటర్ల కన్నా 2021 కల్లా పడిపోయింది. సో అసలు మనకి తాగడానికి నీరు, సాగుకు నీరు, అసలు నీరే ప్రాణాధారమైనప్పుడు ఇంకా గ్రామాలు ఎలా మనుగడ సాగిస్తాయి? ఏ విధంగా ఆ తర్వాత మనం ఆ సంక్షోభాన్ని ఎదుర్కోగలము? ఇప్పటికే మనం చూసాము ఏ విధంగా ప్రకృతి వైపరీత్యాలు, క్లైమేట్ చేంజ్ క్రైసిస్ వల్ల ఏ స్థాయిలో మిగిలిన దేశాలు కూడా నీటి ముంపులకు గురయ్యి ఉప్పు నీటి వరదల వల్ల వరి పొలాలను కూడా రొయ్యల చెరువుల కింద, పీతల చెరువుల కింద మార్చుకుని పక్కనున్న బంగ్లాదేశ్ లాంటి దేశాలు గ్రామాలలో నివసించలేని పరిస్థితి ఏర్పడి నగరాలకు కూడా వలస వెళ్ళి అంతమందికి పునరావాసం కలిగించాల్సిన సంక్షోభంలో మన పక్క దేశాలే ఉన్నాయి, చూస్తున్నాం. సో క్లైమేట్ చేంజ్ క్రైసిస్ ఇప్పుడు ఎంత సంక్షోభంలో ఉన్నామో మనం మొన్న విజయవాడలో వచ్చిన వరదలే ఒక శాంపుల్. సో ఇంత ప్రమాదపు అంచులో ఉన్నప్పుడు నగరాలలో కన్నా ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న 97% పైగా ఉన్న చెరువుల సంరక్షణ అనేది చాలా ప్రధానమైన కర్తవ్యం అండి మన ప్రభుత్వం చేపట్టాల్సింది. సో ఎలాంటి వారైనా రాజ్యాంగబద్ధంగా మన జలవనరుల పర్యావరణ సంరక్షణ చట్టాలను కఠినంగా అమలు చేయాల్సిన అవసరం చాలా ఉంది. సో మేము హైకోర్టులో పోరాడుతున్న 304 ఎకరాల పెద్ద చెరువు ఏదైతే ఉందో ఆ చెరువుని ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి విత్తన అభివృద్ధి కేంద్రంగా 101 acres, 25 acres అందులో 1960sలోనే జీవో చేసి ట్రాన్స్ఫర్ చేసేసారు. మిగిలిన 177 ఎకరాలు క్రిస్టియన్ భూములు, అంటే ఎప్పుడు బ్రిటిష్ వారి హయాం నుంచి ఆర్థర్ కాటన్ సమయం నుంచి ఉన్న చెరువుని కూడా ఆ స్థాయిలో ఒక్క సెంటు భూమి కూడా మిగలకుండా రికార్డుల్లో చెరువనే ఉంటుంది. మన Ministry of Registration Stamps Department 2016లో నోటిఫికేషన్లో వచ్చిన దాంట్లో కూడా.
ఓకే అండి, రైట్, thank you Manohari గారు. మరి పశ్చిమ గోదావరి జిల్లాలో చెరువుల పరిస్థితి ఏంటి పూర్తి సమాచారం అందించడానికి మా పోలవరం ప్రతినిధి రంజిత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రంజిత్, ఏంటి అక్కడ చెరువుల పరిస్థితి? రంజిత్, మీ ఆడియో మ్యూట్ లో ఉన్నట్టుంది, ఒకసారి చెక్ చేసుకొని చెప్పండి.
ఇప్పుడు వినపడుతుంది మేడం?
యా, ఓకే ఓకే, చెప్పండి.
ఇక్కడ ప్రధానంగా అంటే బ్రిటిష్ కాలం నాటి చెరువు ఇక్కడ కొత్తూరు చెరువు అని ఒకటి ఉన్నది మేడం. ఇది ఇక్కడ ఇంచుమించు 2000-3000 ఎకరాల ఆయకట్టుకి ప్రధానంగా ఇక్కడ ఇదే నీరు అండి ఇచ్చేది. అయితే ఇక్కడ ఆక్రమణలకు గురైపోయి అది దాన్ని అన్యక్రాంతం అయిపోయిందండి మొత్తం అంతా, కొద్దిగా చెరువు అంతానే. ఇక్కడ స్థానికంగా ఒక రైతు ఉన్నారండి దానికోసం చెప్పడానికి.
హలో,
చెప్పండి, మాట్లాడించండి.
హలో, మాది పోలవరం అండి. మాది నేను కొత్తూరు చెరువు కింద ఆయకట్టు రైతుని. నా పేరు సిద్ధన వెంకటరత్నం గారు. నేను పోలవరం కొత్తూరు చెరువు కింద ఆయకట్టు రైతుని. చెరువు సుమారు పూర్వం మా పెద్దలు చెప్పేది ఏంటంటే ఇది బ్రిటిష్ పరిపాలన కాడి నుంచి ఉందని చెప్తారు. తర్వాత దాన్ని జమీ పరిపాలనలో కూడా
కింద.
జమీ పరిపాలన వచ్చిందండి. ఇది సుమారు పాపికొండలు అనే పాపికొండల అరణ్యం నుంచి సుమారు 50-60 కిలోమీటర్ల దూరం నుంచి దీని కాలువ ఉందండి. అప్పట్లో ఇది సుమారు 2000-3000 ఎకరానికి ఆయకట్టుకి నీరు అందించేదండి చెరువు ఇది. ఇది సుమారు అప్పుడు మా వాళ్ళు ఏం చెప్పేవారంటే పూర్వం దీని 300 ఎకరం దాకా ఉందా అనేవారండి. కానీ ఇప్పుడు రికార్డుల ప్రకారంగా 100 ఎకరమే ఉందని వీళ్ళు చెప్తున్నారండి. కానీ దీన్ని ఉన్న 100 ఎకరం కూడా ఉన్న 100 ఎకరాన్ని కూడా కబ్జాదారులు కబ్జాలు చేసి దాన్ని చెరువుని పూడ్చి పొడుగు చెరువుని మొత్తం పూడ్చి పంటలు పండించుకోవడానికి దాన్ని కబ్జా చేస్తారండి. అందుచేతన ఏళ్ళ 2-3 వేల ఎకరానికి వచ్చే నీరు ఆయకట్టు ఏళ్ళ 500 ఎకరానికి కూడా రావడం బహు కష్టం అయిపోతుందండి. దానివల్ల పంటలన్నీ ఎండిపోవడం జరుగుతుందండి. దీన్ని ఇంట్రెస్ట్ ఏంటంటే పూర్వం పిఠాపురం జమీందారులు దీన్ని కొంతవరకు డెవలప్మెంట్ చేశారండి. తర్వాత పోలవరం జమీందారులు కూడా దీన్ని డెవలప్మెంట్ చేశారు. ఈ జమీలు పోయిన తర్వాత ఈ పరిపాలన వచ్చిన తర్వాత దీన్ని అధికారులు లంచాలు తీసుకుని కొంచెం కొంచెం కబ్జాగా చేసుకుంటూ డీ పట్టాలు ఇచ్చుకుంటూ చెరువుని మొత్తం చెరువుని అంతటిని కూడా అనాంతం చేస్తారండి. ఆ ఏళ 200-300 ఎకరం ఉన్న చెరువుని ఏళ 100 ఎకరం అన్నారండి. దాంట్లో మళ్ళీ కొంత 20 ఎకరాల భూమి మన పోలవరం ప్రాజెక్టుకి పోయిందండి.
ఇంకా ఎవరైనా రైతులు?
పోయి ఉన్న భూమినన్నా కాపాడాలని మేము రైతు సోదరులు అందరూ కోరుకుంటున్నామండి. దీంట్లో పూడికలు తీసి ఈ పూడిక మట్టి తీసి ఉన్న భూమిని మొత్తం సర్వే పెట్టి ఈ కబ్జా చేసిన అందరి దగ్గర ఈ అధికారులు వెళ్ళి దాన్ని వసూలు తీసి దాన్ని చెరువుని లోతు చేసి నీరుని అందించాలని మేము కోరుకుంటున్నామండి రైతులు అందరం. దీన్ని మాకు ఇలా చేసించో ఈ చెరువు కింద ఉన్న 2000 ఎకరం కూడా మాకు పోలవరం ప్రాజెక్టు కింద ఉంటే పంట ఎలా పండుద్దో ఇటు ఆయకట్టు మన కోనసీమలో భూమి ఎలా అలా పండుద్దండి. పూర్వం ఎక్కడ ప్రాజెక్టులు లేనప్పుడు ఈ కొత్తూరు చెరువు కింద భూమి మీదే మాకు ధాన్యం పండిదని చెప్పేవారండి. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చి ఈ చెరువు కింద భూమి కొనుక్కుని తింటా గింజల కోసం చూస్తున్నారు. అటువంటి చెరువు కింద భూమి ఎలా బీడు భూమి కింద తయారైపోయిందండి. దీన్ని అధికారులు గవర్నమెంట్ తెలుసుకుని అధికారుల మీద చూపించి దీన్ని సర్వే చేసి ఈ కబ్జాదారులందరినీ తీసి ఈ భూమిని మొత్తం సర్వే చేసి తీసి దానిలో భూమి పూడికి తీసి చెరువుని మళ్ళీ పూర్వవేదన తేవాలని కోరుకుంటున్నామండి. ఇట్లు నా పేరు వెంకటరత్నం, పోలవరం అండి.
Right, thank you Ranjith.